హాయ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, అందరు ఎట్లున్నారు? సో నేనైతే చాలా బాగున్నా, అందరు బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో నిన్నైతే స్లాబ్ కంప్లీట్ అయిపోయింది కదా, సో దాని మీద కట్టలు కడుతున్నారు ఈరోజు. సో చూపిస్తా ఎట్లుంటుందో, వాటర్ ఎలా ఆగుతుందో ఏంటిదో అన్ని చూపిస్తా వివరంగా. సో నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా అందరూ బాగుండాలి. సో చూపిస్తా పదండి. సో నన్ను ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బాగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూడండి, ఇదే కట్టలు అంటారు. సో దీంట్లోనే వాటర్ ఆగుతుందండి. ఇది స్లాబ్ ఎంత వాటర్ తాగితే అంత మంచిది. సో అందుకే చుట్టూ మొత్తం కట్టలు కడుతున్నారు ఈరోజు. సో మేస్త్రి వాళ్ళు హాయ్ చెప్పండి మేస్త్రి. హాయ్ ఏ భయ్యా, హాయ్ హాయ్. సో పాపం చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. చూడండి, మొత్తం అయితే కట్టలు అయితే కట్టేస్తున్నారు. నిన్నైతే స్లాబ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వాటర్ కొట్టిల్లు. కాకపోతే ఇది ఫుల్గా వాటర్ నిండితే మంచిగా వాటర్ తాగుతుంది అన్నట్టు స్లాబ్, అందుకే మంచిగా కడుతున్నారు కట్టలు. మంచి పని అది అసలు, ఇదైతే మంచి వర్క్ అసలు. మేస్త్రి వాళ్ళకున్న టాలెంట్, ఆలోచన మనకు కూడా ఉండదు. చూడండి, అక్కడైతే మాల్ అయితే ఉంది. ఇంకా దీనికి కంప్లీట్ కాలేదు. ఆ ఫస్ట్ బిల్డింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి చూడండి మాలు ఇదైతే కంప్లీట్ కాలేదు. చుట్టూ అయితే కట్టేస్తున్నారు ఇప్పుడే. ఫస్ట్ బిల్డింగ్ ఒకటి కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ నుండి కష్టపడుతూనే ఉన్నారు. ఇదైతే ఇప్పుడు డస్ట్ పోస్తున్నారు. అది మాల్ సరిపోతుందో లేదో అని డౌట్ తోటి ఇదైతే డస్ట్ ఇక్కడ పోసుకుంటున్నారు అన్నట్టు. చూడండి, ఫస్ట్ అయితే మార్నింగ్ కలిపిన మాల్ అయితే కంప్లీట్ అయిపోయింది అది. సో మళ్ళీ కలుపుకున్నారు ఇప్పుడు. చూడండి, ఇది ఇంకా కంప్లీట్ కాలేదు, లాస్ట్ బిల్డింగ్ కదా, కంప్లీట్ కాలేదు ఇది. ఇది అస్సలే కంప్లీట్ కాలేదు కట్టలు కట్టడం. దీన్నే కట్టలు కట్టడం అంటారు. సో దీంట్లో ఎంత వాటర్ నింపితే అంత మంచిది స్లాబ్కి, అంత వాటర్ తాగుతుంది తాగుతుంది అది అన్నట్టు స్లాబ్. మార్నింగ్ మార్నింగే ఇటుక కూడా వచ్చేసిందండి. ఇప్పుడు అంత వర్క్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు చూడండి. మొత్తం ఐదు వేలు ఇటుక వచ్చింది. సో దింపుతున్నారు, వీళ్ళు కూడా వచ్చిండు దింపుతున్నారు అన్నట్టు. లోడే వచ్చింది. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా పైకి వస్తారండి. ఆ పని చేస్తున్నారు ఈ పని చేస్తున్నారని చాలా సింపుల్గా అయితే తీసేయద్దు. కష్టపడితేనే కదా కష్టం విలువ తెలుస్తుంది. సో అందరు కష్టపడుతున్నారు, అందుకే కష్టాన్ని నమ్ముకుంటే ఎవరైనా పైకి రావాల్సిందే, వస్తారు కూడా. అందరినీ కష్టాన్ని నమ్ముకోండి, పైకి వస్తారు మీరు కూడా. అందరు కష్టం చేసే పైకి వస్తారండి. ఎవరు ఉత్తి పుణ్యానికి అయితే పైకి రారు, ఎవరు రాలేరు కూడా. సో కష్టం మన చెమట కారుతనే కదా మనం కష్ట విలువ తెలుస్తుంది. సో మన లైఫ్ కూడా అంతే, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండి మంచిగా కష్టం చేసుకొని బ్రతికితే ఎవరైనా పైకి రావాల్సిందే. సో ఈ మెట్లు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ మెట్లు ఎట్లుంది, ఒక్కొక్క step by step step by step పైకి వస్తాం కదా. సో మన లైఫ్ కూడా అంతే అండి, స్టెప్ బై స్టెప్ పైకి రావాల్సింది ఎవరైనా. జీరో ఈరోజు జీరో ఉన్నామంటే కారణం రేపు హండ్రెడ్కి వెళ్తాం కావచ్చు. ఎవరు ఈరోజు నువ్వు జీరో ఉన్నావని నేను చాలా సింపుల్గా తీసేయద్దు ఎవరు. సో ఈరోజు ఈరోజు జీరో ఉన్నామంటే రేపు హండ్రెడ్కి వెళ్ళడానికి ట్రై చేయాలి, ట్రై చేస్తూనే పైకి రావాలి. సో నా నేనైతే అదే అనుకుంటా అండి. ఈరోజు మనం జీరో ఉన్నామని వంద మంది మాట్లాడినా ఎవరో ఒకరు అరే ఫలాని రోజు పైకి వస్తారు అని అనుకుంటారు. సో మన లైఫ్ కూడా అంతే అండి. ఈ స్టెప్ స్టెప్ ఎట్లుంటుందో, మనం ఎట్లా ఎక్కుతామో, మా మనిషి ఎట్లా ఎక్కుతాడో స్టెప్స్, సో మన లైఫ్ కూడా అట్లనే స్టెప్ బై స్టెప్ పోతుంది అన్నట్టు. సో నేను చెప్పిన మాటలు మీకు మంచిగా అని అనిపించచ్చు, అనిపించకపోవచ్చు. నాకైతే అలానే చెప్పడం వచ్చు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. చూడండి ఎట్లా కడుతున్నారో. ఇలానే కడతారు కట్టలు. ఈ మేస్త్రి అయితే చాలా కష్టపడుతున్నారు పాపం. నిన్న మొన్న నుంచి ఈయనకి ఇక్కడే వర్క్ ఉంది. సో చాలా కష్టపడుతున్నారు. ఈ మేస్త్రి కోసం మీరు లైక్ కొట్టండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పాపం ఈ మేస్త్రి చాలా కష్టపడుతున్నారు. ఆయన నవ్వుతున్నాడు, నేను కష్టపడుతున్నా అంటే ఆయన నవ్వుతున్నాడు, అంటే నన్ను రీల్ తీస్తున్నాడని నవ్వుతున్నాడు. చూసేయండి కడుతున్నారు, చాలా కష్టపడుతున్నాడు. చూశారు కదా కట్టలు ఎట్లా కడుతున్నారు, చూపించిన కదా, అదే అండి మేస్త్రి వాళ్ళ వరకు. సో మార్నింగే వచ్చిండ్రు. ఫస్ట్ బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూపించిన కదా. సో మీరు లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి అసలు. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలానే మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి, మీ బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ నాకు ఉండాలి. సో మీ సపోర్టింగ్ కూడా నాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ అందరు బాగుండాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ అందరూ అందులో మనం అందరం ఉండాలి కలిసిమెలిసి. సో ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ నా ఫ్రెండ్స్ సర్కిల్, సో నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు నన్ను సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో బాయ్ టు ఆల్. మరి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ బాయ్ మరి అందరికీ.